యాదాద్రి_భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గారు పదో తరగతి విద్యార్థుల కోసం వేక్_అప్_కాల్ అనే ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు విద్యార్థుల ఇళ్లకు వెళ్లి వారిని నిద్ర లేపుతున్నారు. ఈ రోజు కంకన్లగూడెంలో భరత్ చంద్ర ఇంటికి వెళ్లి అతడిని నిద్రలేపి చదువుకోమని చెప్పారు. అంతేకాకుండా స్టడీ చైర్, రైటింగ్ ప్యాడ్ మరియు ఐదు వేల రూపాయలు ఇచ్చారు. భవిష్యత్తులో కూడా సహాయం చేస్తానని హామీ ఇచ్చారు.
పాప పడుకుంది. లేకపోతే పొద్దుగానే లేస్తుంటారు.
ఇది చదువుతున్నావు నాన్న మరి? ఇంకేం స్టార్ట్ చేయలేదు. ఇది స్టార్ట్, ఇది అభ్యాస రీత్యా చదవాలి. ఏ చదువుతున్నావు? మ్యాథమెటిక్స్ చేయాలి, బయాలజికల్ సైన్స్ చదువుతున్నావు. చదివిస్తున్నావు అమ్మ ఇంట్లో?
చదివిస్తున్నా సారు, లేపుతున్నా ఇప్పుడు కూడా.
ఐదింటికి ఫోన్ వచ్చిందా నీకు? ఎవరు చేసింది?
సారు సార్ దగ్గర ఉన్నాయా?
అనిల్ సార్ చేసిండా? ఐదింటికి ఒకసారి చేసిండా? ఐదున్నరకు కూడా చేసిండా?
ఈరోజు ఆయన మనలాగా తిరిగే దాంట్లో ఉందండి.